మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షిక ప్రతి ఉదయకాలమందే ఆ దేవదేవుడు నాకందించగా మీకు అందించుటకు కృప చూపిస్తున్న ఆ దేవదేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమాన్ని Viswasa bible mission official ఛానల్లో ప్రతి ఉదయం మీకు అందించడం మాకెంతో సంతోషం. అలాగే మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా ఈ వాక్యాలను వింటున్నారని, మమ్మలను ఎంతో ప్రేమించి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారని మేము నమ్ముచున్నాం. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. చిన్న చిన్న నీటి బొట్టులే ప్రవాహంగా మారినట్లు మీరు చేసే ఈ చిన్న పని అనగా సబ్స్క్రైబ్ కొన్ని వేల మందికి దేవుని వాక్యాలు అందించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అనేకులకు ఈ ఛానల్ వెళ్ళడానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. చాలా సంతోషం. రండి, దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈ పూట ప్రభు పాదాల దగ్గర కీర్తన నూట నలభై నాలుగవ అధ్యాయం, ఆ నూట నలభై నాలుగవ కీర్తన పన్నెండవ వచనం. కీర్తనల గ్రంథం నూట నలభై నాలుగు పన్నెండు. మా కుమార్తెలు నగరకై చెక్కబడిన మూల కంబం వలె ఉన్నారు అనే శీర్షికను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇక్కడ కుమార్తె సార్వత్రిక సంఘానికి సాదృశ్యంగా మనకు కనబడుతుంది. బైబిల్ గ్రంథంలో కొంతమంది కుమార్తెలు ఉన్నారని మనం చెప్పుకుంటూ వచ్చాం. నిన్నటి కాలమందు సీయోను కుమార్తెలు అనే విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. సీయోను కుమార్తెలు కీర్తన తొమ్మిది పదమూడు ప్రకారం వారు రక్షించబడిన వారని, రక్షణకు సాదృశ్యంగా ఉన్న కుమార్తెలని, అలాంటి వారు రక్షణ కోల్పోయి దేవునికి ఎలా కన్నీరు పెట్టించారో, అలాంటి వారికి దేవుడు ఎలాంటి అవకాశం ఇచ్చి రక్షణలో నిలబడడానికి దేవుడు సహాయం చేశారో విషయాలు నిన్నటి కాలమందు నేర్చుకున్నాం. ఈరోజు రెండవ కుమార్తెలు యూదా కుమార్తెలు. కీర్తన గ్రంథము నలభై ఎనిమిది పదకొండవ వచనము, తొంభై ఏడు ఎనిమిదవ వచనము, ఈ రెండు మనం చూసిన వారమైతే ఒక పర్యాయము కీర్తనల గ్రంథము తొంభై ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యెహోవా, సీయోను నివాసులు ఆ సంగతి విని నీ న్యాయ విధులు బట్టి సంతోషించుచున్నారు, యూదా కుమార్తెలు ఆనందించుచున్నారు. యూదా అనే మాటకు స్తుతి అని అర్థం. యాకోబు యొక్క నాలుగో కుమారుడు యూదా.
యూదా అనగా స్తుతి. అతడే యూదా గోత్రపు సింహంగా పిలువబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు వంశావళికి ఈ యూదా ఎంతగానో తన గోత్రము ద్వారా రావడానికి పరిశుద్ధంగా జీవించాడు. యూదా అనగా స్తుతి. అంటే ఈ ఈ యొక్క కుమార్తెలు ఎవరయ్యా అంటే స్తుతి చెల్లించేవారు, కృతజ్ఞత చెల్లించేవారు, దేవునికి మహిమ తెచ్చేవారు. మరి ఇలాంటి స్తుతి పాటలు పాడి దేవుని మహిమ తెచ్చే ఈ కుమార్తెలు దేవునికి ఏం కలిగింపచేశారో ఒక్క మాట మనం చదువుకున్నాము చదువుకుందాము. విలాప గ్రంథము విలాప గ్రంథము రెండవ అధ్యాయము విలాప గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. విలాప గ్రంథము రెండు రెండు. ఒకటినో విడవక ప్రభు యాకోబు నివాస స్థలములన్నిటినీ నాశనం చేసి ఉన్నాడు. మహోగ్రుడై యూదా కుమార్తెల కోటలను పడగొట్టి ఉన్నాడు. వాటిని నేలకు కూల్చివేసి ఉన్నాడు. ఆ రాజ్యమును దాని అధిపతులను ఆయన అపవిత్రపరిచి ఉన్నాడు. చూసారా, యూదా కుమార్తెలకు పట్టిన దుస్థితి విలాప గ్రంథకర్త అయిన యిర్మీయా గారు తెలియజేస్తున్నారు. యూదా కుమార్తెల యొక్క దుస్థితి ఏంటయ్యా అంటే దేవునికి మహా ఉగ్రతను తెప్పించిన వారై వారి కోటలు అనగా వారి జీవితాలు, వారి ఆత్మీయ జీవితాలు పడగొట్టబడి ఉన్నవి. అవి ఎలా పడగొట్టబడ్డాయంటే నేలకు కూల్చబడినట్లుగాను వారు పడగొట్టబడ్డారు. కారణం ఏంటంటే వారు అపవిత్రపరచబడ్డారు. ఈ పాటలు పాడేవారు, దేవునికి స్తుతి చెల్లించేవారు, ఎల్లప్పుడూ నేను యెహోవానే సన్నిధించెదను, స్తుతించెదను అని గొప్పగా చెప్పేవారు. యెషయా గ్రంథం నలభై ఏడో అధ్యాయం ప్రకారం నేను తప్పట్లు కొట్టడానికి నా దేవుడు నన్ను పుట్టించాడు, నేను స్తుతి చెల్లించేవాడును అని చెప్పేవారు. మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం ప్రకారం దేవుడు అడిగినట్లుగా ఘనపరిచేవారు, మహిమ చెల్లించేవారు, ఎల్లప్పుడూ ప్రభు సన్నిధానమందే ఆయన ముఖదర్శనమును చూచేవారు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు వారు చక్కగా స్తుతి చెల్లించేవారు. సితారులతోనూ వాయిద్యములతోనూ తంబురులతోనూ దేవుని కొనియాడేవారు. ఎలా అయిపోయారంటే వారి జీవితాలు, స్తుతి చెల్లించే వారి జీవితాలు బ్రతుకు నాశనాన్ని చేసుకునేటట్లుగా స్తుతి గీతాలు ఆగిపోయినాయి, తప్పట్లు ఆగిపోయినాయి, వాయిద్యాలు ఆగిపోయినాయి. ఈరోజు వాక్యం వింటున్న మనం చూసిన వారమైతే సితారుల యొక్క మ్రోత ఆగిపోయింది.
నిర్వంజ చెట్లకు వాయిద్యాలు తగిలించినట్లుగా బ్రతుకు మారిపోయింది. కారణం వారిలో ఉన్న అపవిత్రత. అందుకని దేవుడు వారి పట్ల మహా ఉగ్రత చూపించాడంట. ఎంతగా చూపించారయ్యా అంటే వాళ్ళని నేలకు కూల్చివేసేటట్లు, నేలకు పడగొట్టేటట్లుగా వాళ్ళ బ్రతుకు మారిపోయింది. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరు, ఒకప్పుడు ఎంత పాటలు పాడేదానివి, స్తుతించేదానివి, ప్రార్థన చేసేదానివి, దేవుని కొనియాడేదానివి. దేవుడు అంటున్నాడు, మా కుమార్తెలను నగరకే చెక్కబడిన మూల కంబము వలె నేను మార్చుకున్నాను, నేను చిక్కుకున్నాను, నా అరచేతుల్లో చిక్కుకున్నాను, నేను మలుచుకున్నాను. అలాంటి మలవబడిన ఈ యూదా కుమార్తెలంట నోటి నిండా స్తుతి కీర్తనలు పెట్టుకునేవారంట. వారి యొక్క స్తుతి ఏమైపోయిందో, వారి వాయిద్యాలు ఏమైపోయినాయో, వారి స్థితి ఏమైపోయిందో. ఈ దేహముతో దేవుని మహిమపరచవలసిన వారు ఈ దేహమును అపవిత్రపరచుకున్నారంట, కూల్చివేసుకున్నారు. దేవుని గుడారమని పిలువబడుతున్న ఈ మానవ దేహపు యొక్క గుడారాన్ని అపవిత్రపరచు. ఎందుకంటే మొదటి కొరింథీ మూడు పదహారులో నీ దేహమే దేవుని ఆలయం, దాన్ని పాడు చేసిన వాడిని నేను పాడు చేస్తాను. అంటే ఎంత పాడు చేసుకోకపోతే దేవుడు పాడు చేసేంత స్థితికి వాళ్ళు చేర్చబడ్డారో ఒక పర్యాయం మనము ఆగి ఆలోచించవలసిన వారమే ఉన్నాం. అంత మాత్రమే కాదు, యిర్మీయా గ్రంథంలో మాట ఉంది, ముప్పై రెండో అధ్యాయం, యిర్మీయా గ్రంథము ముప్పై ఐదు సరే ముప్పై యిర్మీయా గ్రంథం ముప్పై రెండు ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఐదో వచనం. వారు తమ కుమారులను కుమార్తెలను ప్రతిష్ఠింపవలెనని బెన్హీము లోయలోనున్న బయలును బలిపీఠములను కట్టించిరి. అలాగ చేయుటకు నేను వారికి ఆజ్ఞాపించలేదు. యూదా వారు పాపంలో పడి ఎవరునో నిట్టు హేయ క్రియలను చేయుచున్నారన్న మాట నాకెన్నడూనూ తోచలేదు. యూదా వారు హేయ క్రియలు చేయడానికి అవకాశం ఇచ్చారంట. ఒకసారి ఆగి ఆలోచించండి, ఎంతటి భయంకరమైన ఈరోజు మన జీవితాన్ని లేదా క్రీస్తుకు దగ్గరవుతున్న ఈ ఆధ్యాత్మిక జీవితంలో యూదావారు దేవుణ్ణి కాదని హేయక్రియలు చేయడానికి వారు ఏ విధముగా అడుగులు వేశారో మనం చూస్తే, అందుకని విలాప భక్తుడు అంటాడు రెండు రెండు ప్రకారం, నేను వాళ్ళని కూల్చివేశాను, వాళ్ళని పడగొట్టేశాను. కానీ యూదావారు ఒక చక్కని మాట పదిహేడో అధ్యాయంలో, యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం.
రెండవ వచనం, యూదా పాపము ఇనపగట్టముతో రాయబడి ఉన్నది, అది వజ్రపు మొనతో లిఖింపబడి ఉన్నది, అది వారి హృదయములన్నిటి పలకల మీద చెక్కబడి ఉన్నది, మీ బలిపీఠముల కొమ్ముల మీదను చెక్కబడి ఉన్నది. చూసారా, యూదా వారి పాపము, వారి కుమార్తెల పాపము, తండ్రులు చేసిన పాపము బిడ్డలు నేర్చుకోరా. యూదా గోత్రం వారంతా వారి పాపములంటే దేవుడు ఇనపకట్టముతో రాశాడంట, వజ్రపు మొనతో లిఖించాడంట, హృదయం అనేది పలకల మీద చెక్కాడంట, బలిపీఠపు కొమ్ముల మీద చెక్కబడి ఉన్నవని సెలవిస్తుంది. ఎలాంటి పాపం చేసిన వారినైనా దేవుని వైపు తిరగగలిగితే, దేవుణ్ణి శరణుగొచ్చగలిగితే ఏం చేస్తాడు? ఒక మాట చదివి నీకు దేవుని వాక్యాన్ని ముగిస్తాను. మీకా గ్రంథంలో మాట చాలా పరిశుద్ధాత్మ దేవుడు చాలా చికితముగా రాయించినట్లుగా మనం చూస్తాం. మీకా గ్రంథము ఏడో అధ్యాయంలో, మీకా గ్రంథము మీకా గ్రంథము ఏడో అధ్యాయంలో చిట్ట చివరి వచనాన్ని చదువుకుందాం. ఏడో అధ్యాయము పంతొమ్మిదో వచనం, ఆయన మరలా మన యందు జాలిపడెను, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములో నీవు పడవేతువు. బా, ఎంతటి చక్కటి మాట అండి. నువ్వు కనుక ఇప్పుడే యూదావారి వలె పశ్చాత్తాపడి ప్రభువా కనికరించుము అని అడిగితే నీ పాపానంటే దేవుడు నీ మీద జాలిపడి దోషములు అణిచివేసి పాపములన్నిటినీ సముద్రంలో పడవేస్తాడు. ఇంకో మాట చెప్పమంటారా? నీ యొక్క గర్భములో నుండి ఆయన మళ్ళీ పుట్టుకొస్తాడు. యూదా గోత్రములో నుండి యూదా గోత్రపు సింహమైన యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినట్లు మళ్ళీ ఆయన అవకాశము నీలో పుట్టడానికి, నీలోంచి రావడానికి, నిన్ను ఆయన సన్నిధానమందు తన బిడ్డగా మలుచుకోవడానికి ప్రభు ఇష్టపడతారు. కాబట్టి యూదా కుమార్తెలు ఎలాగైతే పాపంలో పడి తిరిగి దేవుని దగ్గరికి వచ్చారో మనం కూడా అలా రాగలిగితే దేవుని చేత చెక్కబడిన మూల కమ్మం వలె మార్చబడతాం. అందుకే నీ కొరకు నా కొరకు క్రీస్తు కల్వరి శిలువలో మరణించాడని తెలుసుకొని ఆయన ఎదుట పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుందాం. తల వంచి ప్రార్థన ఎక్కిపించిన పరిశుద్ధుడా, ప్రేమమయ్యా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. మా కుమార్తెలు నగరకే చెక్కబడిన మూల కమ్మం వలె ఉన్నారని, మొదటిగా సీయోను కుమార్తెల రక్షణను చూపించి వారు పడిన పాపంలో నుండి ఎలా బయటపడ్డారో, వారిని ఎలా రక్షణ పొందిన బిడ్డలుగా మలుచుకున్నారో, సార్వత్రిక సంఘంగా సిద్ధపరిచారో అందును బట్టి స్తోత్రములు. ఈరోజు యూదా కుమార్తెల గురించి మీరు మాట్లాడి వారు పడిన పాపము, పడగొట్టబడిన వారి జీవితాలను ఎలా తిరిగి కట్టారో, వారి గోత్రములో నుండి మీరు ఎలా వచ్చారో నాయన మేము ధ్యానించుటకు మీరు ఇచ్చిన గొప్ప కృపకే వందనాలు. మేము కూడా మానవదేహంలో పాపంలో పడిన వారమైనప్పటికీ నాయన మా యందు కనికరించి మా పాపములు తీసివేసి జాలిపడి మా పట్ల నీ కృప చూపించమని ఈరోజు ఎంతమంది అయితే మాతో కలిసి ప్రార్థన ఏకీభవిస్తున్నారు అట్టి వారికి నీ కృప అనుగ్రహించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన కూడి వచ్చిన మనకును సకల పరిశుద్ధులకు దేవుని కృప తోడై ఉండును గాక. ఆమేన్. మరణాత.